శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. యూట్యూబ్లోనే ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పనటువంటి పవర్ఫుల్ ఇటాలియన్ స్విచ్ బోర్డ్ అనమాట. ధనం అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరమైనదే. అలాంటి ధనాన్ని ఎలా సంపాదించాలి అంటే మనం చేసిన కష్టానికి తగ్గ ఫలితం రావట్లేదు, మనం పెట్టిన పెట్టుబడికి తగ్గ వ్యాపారం జరగట్లేదు అని అనుకునే వాళ్ళు ఎవరైనా సరే, అంటే మీరు దేన్నైనా సరే ధర్మబద్ధంగా మీరు పెట్టిన పెట్టుబడికి రావలసిన దాన్ని, మీరు పడ్డ కష్టానికి అట్లా ధర్మబద్ధంగా కోరుకుంటే కనుక ఖచ్చితంగా ఊహించని రీతిలో ఎవరికైనా సరే ధనం అనేది వచ్చి పడుతుందండి. అలాంటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనేది ఈరోజు చెప్పుకోబోతూ ఉన్నాము. అయితే దీనిని ఎప్పుడైనా సరే జపించవచ్చండి. అన్లిమిటెడ్, ఇన్నిసార్లు అనే ఎలాంటి లిమిట్ అనేది లేదనమాట. మనం జపించే సమయంలో పీస్ ఆఫ్ మైండ్తో, అంటే ప్లజెంట్గా కూర్చొని మన కాన్షియస్ అనేది చాలా ఏకాగ్రతగా ఉంచుకొని ఈ మంత్రాన్ని మీరు దేనికోసం కోరుకుంటున్నారు అనేది చెప్పుకుంటూ యూనివర్స్కి ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది జపించండి. ఇలా చాట్ చేయటం వలన ఖచ్చితంగా మనీ అనేది మీకు అట్రాక్షన్ అవుతుందన్నమాట. మన పెద్దవాళ్ళు చెప్పినట్టు గట్టిగా అనుకోండి, గట్టిగా అనుకుంటే ఏదైనా కూడా జరిగి తీరుతుంది అని మనం ప్రతిరోజు కూడా ధనం కావాలి కావాలి అనేసి అనుకుంటూ ఈ స్విచ్ వర్డ్ని చాట్ చేసినట్లయితే ఖచ్చితంగా మనీ అనేది మనకి అట్రాక్షన్ అవుతుంది. ఆ యొక్క ఇప్పుడు చెప్పబోయే స్విచ్ బోర్డ్లోనే ఆ అట్రాక్షన్ అనేది ఉందన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి స్విచ్ బోర్డ్ ఏమిటనేది మీకు స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. మనకి చాలామంది కామెంట్లలో తెలుగులో చెప్పండి అని అంటున్నారు. స్విచ్ వర్డ్స్ అనేవి ఎక్కువగా మనకి ఇంగ్లీష్లోనే ఉంటాయండి. నేను చదివేటప్పుడు ఆ ప్రొనౌన్సియేషన్ అనేది మీకు తెలుగులో వినపడుతుంది కదా, దాన్ని బట్టి మీరు తెలుగులో అయినా చెప్పుకోవచ్చు అనమాట. అయినా అర్థం కాలేదు అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అయితే మీరు ఏదైతే చేస్తున్నారో, దేని గురించి అయితే కోరుకుంటున్నారో అది కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. పీస్ ఆఫ్ మైండ్తో కూర్చొని ప్రశాంతంగా మీ సమస్య చెప్పుకొని మీకు ధనం రావాలి. ఎవరికైనా ధనం అనేది అవసరమేనండి. కానీ దానిని ధర్మబద్ధంగా రావాలి అని కోరుకుంటే, గట్టిగా అనుకుంటే కనుక మీ సంకల్పం అనేది ఎట్టి పరిస్థితుల్లో తీరుతుందనమాట. ఎవరికీ అవసరం లేకుండా ఉండదు. ఎవ్వరూ కూడా వద్దు అనుకునే వస్తువు అయితే కాదు ధనం. ధనం మూలం ఇదం జగత్ అంటే ప్రతి దానికి, ప్రతి ఒక్క అవసరానికి మనకి ధనం అనేది అవసరం అన్నమాట. అలాంటి ధనం కోసం ఎవరైనా కూడా ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ప్రయత్నించవచ్చు. అంతటి శక్తివంతమైన మోస్ట్ మోస్ట్ పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ అనేది ఈరోజు చెప్పుకోబోతున్నాము. ఇది వచ్చేసి ఇటాలియన్ స్విచ్ బోర్డ్ అండి. ఇవన్నీ బుక్స్లో చూసి చెప్తున్నవే, మీరు మీకు తెలుసా అని బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టవద్దు. నమ్మకం ఉండి నమ్మకంతో చేయగలము, మేము నమ్ముతున్నాము ఈ స్విచ్ బోర్డ్ వలన ఈ రెమెడీ వలన మాకు మంచి జరుగుతుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ఈ యొక్క స్విచ్ బోర్డ్ని చాట్ చేయొచ్చు అన్నమాట. అలా చాట్ చేయటం వల్ల ఎట్టి పరిస్థితుల్లో మీకు ధనం అనేది వచ్చి తీరుతుంది. అయితే ఒక్కరోజు చేసి రెండవ రోజు చేసి మాకు రాలేదు అనుకోకుండా మీరు చక్కగా మనస్ఫూర్తిగా నమ్ముతూ, అంటే ప్రతిరోజు కూడా ప్రతి నిత్యము మీకు ఎప్పుడు ఖాళీగా ఉన్నాము అనుకుంటే అప్పుడు ఏదైనా పని చేస్తున్నా మీ ఆలోచన అనేది దాని మీద ఉంచి మీకు ధనం ఎంత కావాలి, ఎలా కావాలి అనుకునేది చెప్పుకుంటూ మైండ్లో ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది చాట్ చేయటం ప్రారంభించండి. ఖచ్చితంగా మీకు ధనం అనేది వచ్చి తీరుతూ ఉంటుందన్నమాట. అయితే దీనిని ఒకవేళ ఎవరికైనా చదవటం రావట్లేదు అనుకున్న వాళ్ళు రాయండి. కాన్వలెక్సా, కాన్వలెక్సా, కాన్వలెక్సా. స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నాను కదా, కాన్వలెక్సా అంటే మనకి అట్రాక్షన్, ధనాన్ని అట్రాక్షన్ చేసేది, అటెన్షన్ చేసేది. అలాంటి మొక్క యొక్క స్విచ్ బోర్డ్ అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎంతో ఎంతో మేలు చేస్తుందండి. నేనైతే చాలా నమ్మకంతో చెప్తున్నాను. మీ అందరికీ కూడా మంచి జరగాలని, మీ అందరికీ కూడా ఈ యొక్క స్విచ్ బోర్డ్ వల్ల ఉపయోగం ఉండాలనే కోరుకుంటున్నాను. మీరు నమ్మకంతో చేసినట్లయితే కనుక మీకు కూడా ఖచ్చితంగా ధనం అనేది వచ్చి తీరుతుందనమాట. దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేవి చెప్పటం లేదు. అలాగే దీనికోసం ఎన్నిసార్లు చాట్ చేయాలి అనేది ప్రత్యేకమైన రూల్ కూడా ఏమీ లేదండి. మీకు నచ్చినన్నిసార్లు మీకు నచ్చిన టైంలో, కాకపోతే ఏకాగ్రత అనేది ఉంచుకొని, అంటే మీరు ఆ స్విచ్ బోర్డ్ని చాట్ చేసేటప్పుడు ఏకాగ్రతగా మీరు యూనివర్స్కి చెప్పుకుంటున్నట్టు మీకు ధనం రావాలని మనస్సులో తలుచుకుంటూ ఈ యొక్క స్విచ్ బోర్డ్ని అయితే చాట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ధనం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మీ యొక్క ఏకాగ్రత, అటెన్షన్ బట్టే ఈ కాన్వలెక్సా అనేది మీ అందరికీ కూడా మంచి చేస్తుంది. అందరికీ కూడా మంచి జరగాలి, మంచి జరుగుతుంది అని ఆశిస్తూ thanks for watching this video. Please do subscribe.